మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
ఫస్ట్ కరుణాకర్ రెడ్డి గారు ఇంకో మాట, జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ ఏర్పాటు చేసిన తర్వాత ఫస్ట్ మీటింగ్ పెట్టాడు. ఫస్ట్ మీటింగ్ పెట్టేసి ప్రజావేదిక కలెక్టర్స్తో మీటింగ్ అంతా పెట్టేసి ఇదే చివరి మీటింగ్ అనేసి దాన్ని నిర్దాక్షిణంగా కూల్చేశాడు. అప్పుడు మీకేమనిపించింది ప్రజావేదిక డైరెక్ట్గా కూల్చేయటము, ఇదే లాస్ట్ మీటింగ్ అని ఇమ్మీడియట్గా ఫస్ట్ అదే స్టార్ట్ చేశారు?
ఇప్పుడు రాజకీయాల్లో ఎప్పటికీ ఒక శత్రుత్వం అనేది ఇటీవల కాలంలో పనికిరాదు. అంటే మనం కక్ష సాధింపు ధోరణి, దానివల్ల మనకు ప్లస్ అంటే మైనస్ ఎక్కువ అవుతుంది
అవును, కక్ష సాధింపు ఎక్కువైంది రాజకీయాల్లో. అది
రాజకీయాల్లో. ముఖ్యంగా ఇటీవల రాజకీయాల్లో ప్రజలు బాగా అబ్జర్వ్ చేస్తుంటారు.
ఇటీవల రాజకీయాలు చేస్తున్నారు. సోషల్ మీడియా బాగా పెరిగిపోయింది.
సోషల్ మీడియా పెరిగిపోయింది. మనకు ఒక సపోజ్ ఒక ఏదైనా కానీ ఒక హోటల్లో ఏదైనా ఉంటుంది, 10 మందికి మనం సాయం చేసేటువంటి ఒక స్థలం ఉంటుంది. అది మనం దాన్ని వేరే విధంగా ఉపయోగించుకోవచ్చు.
చేయొచ్చు, అవును, కరెక్ట్.
ఇప్పుడు అది ఒకటి కూల్చిన దానివల్ల కేవలం కక్ష అనేది మైండ్గా ప్రతి ఒక్కరికి దృష్టిలో పడిపోతుంది.
దృష్టిలో ఫస్ట్ అది జగన్మోహన్ రెడ్డి గారి మనస్తత్వాన్ని తెలియజేసింది.
అది అది దీనికి వాస్తవానికి నేను ఇందాక అన్నాను, అతనికి కొంతమంది ఏదో వాళ్ళ వ్యక్తిగత లాభం కోసమో వాళ్ళ వ్యక్తిగత స్వార్థం కోసమో ఇలాంటివన్నీ చెప్పి ఎంకరేజ్ చేసి, అంటే ఇలా ప్రజా వ్యతిరేక విధానాలకు మద్దతు పలికే విధంగా చేయడం జరిగిందనమాట.
అవునవును,
సో అది ఏమవుతుందంటే ఒక నాంది అవుతుంది. అది ఒక కక్ష సాధింపుకు నాంది.
అవును, నాంది
మనం ఎప్పుడూ డిక్టేటర్షిప్ అలా ఉండకూడదు.
ఉండకూడదు. ఎస్.
పొలిటీషియన్స్ ఎప్పుడు డిక్టేటర్షిప్ పనికిరాదు. అది డిక్టేటర్గా ఉండాలి, కానీ మరీ ఇలా మనము కక్ష సాధింపు ధోరణి, ఇటువంటి కక్ష సాధింపు ధోరణి వలన ప్రజల్లో ఏమవుతుందంటే, ఇప్పుడు న్యూట్రల్ పీపుల్ ఉంటారు, రాజకీయాలకు అతీతమైనటువంటి పీపుల్ ఉంటారు, వాళ్ళు ఇలాంటివన్నీ అబ్జర్వ్ చేస్తుంటారు, హర్ట్ అవుతారు, అబ్జర్వ్ చేస్తుంటారు.
పీపుల్ ఉంటారు, అవును, హర్ట్ అవుతారు, హర్ట్ అవుతారు, హర్ట్ అవుతారు, అబ్జర్వ్ చేస్తారు ఎడ్యుకేషనలిస్టులు.
అది ఏ పార్టీ అయినా, ఇప్పుడు ఈవెన్ చంద్రబాబు నాయుడు గారు ఏదైనా చేసినా కూడా అది ఇదవుతా ఉంటుంది, ఒక్క పార్టీకి సంబంధం కాదు అది.
అవును, ఏది చేసినా హర్ట్. అవును, ఎస్ ఎస్ ఎస్, అవును.
సో అది ఒక మైనస్ అయిపోయింది అనమాట. అలాంటి
ఇంకోటి, ఎలక్షన్స్ ముందు వివేకానంద రెడ్డి గారి మర్డర్ జరిగింది పులివెందులో. అప్పుడు ఆ సమయంలో సాక్షి దినపత్రికలో నారాసుర రక్త చరిత్ర అని చెప్పేసి ఒక స్టోరీ కూడా వేశారు. అప్పుడు దాన్ని నమ్మారా మీరంతా?
ఏం నమ్మలేదు ఇప్పుడు, ఎందుకంటే అది యాక్చువల్గా అది పర్సనల్ వ్యక్తిగత విషయాలు. అది మేము
అంటే ఆ మర్డర్ అనేది నారాసుర రక్త చరిత్ర అన్నప్పుడు ఇది చంద్రబాబు నాయుడు చేయించాడు అట్లేం నమ్మలేదు.
అలా ఎవరు నమ్మలేదు, చంద్రబాబు నాయుడు అనేది ఎవరు నమ్మలేదు. కానీ వీళ్ళు ఏమి పేపర్లో ఏం రాశారో అనేది పెద్ద సీరియస్నెస్ కాదు, అది తర్వాత తెలుస్తుంది కదా. అప్పుడు మీడియాలో రకరకాలు వస్తూ ఉంటాయి.
వస్తాయి, అవును,
అది సమ్ వ్యక్తిగత దాంట్లో రకరకాల రోజుకొక న్యూస్ వస్తుంది, రోజుకొక న్యూస్ వస్తుంది.
అవును.
అప్పుడు ఎవరు ఏం దాన్ని ఏమి చంద్రబాబు చేసినారు ఇంకొకరు చేశారనే మైండ్లో లేరు ఎవరే కానీ, నమ్మలేదు, ఎవరే నమ్మలేదు అది.
మీరైతే అది దాన్ని నమ్మలేదు. తర్వాత ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత ఈ మర్డరు పులివెందులకు సంబంధించిన బంధువులు కొంతమంది కలిసి చేశారనే విషయము సిబిఐ ఎంక్వైరీలో బయటపడింది, అరెస్టులు ఇవన్నీ జరిగాయి. అప్పుడు ఆ కమ్యూనిటీలో డిస్కషన్ ఏం జరిగింది?
కమ్యూనిటీలో దాని మీద పెద్ద డిస్కషన్స్ ఏం జరగలే.
అంటే అయ్యో వివేకానంద రెడ్డిని చంపింది వీళ్ళ అని దాన్ని నమ్మగలిగారా మీరు?
అంటే ఇక్కడ వివేకానంద రెడ్డి అనే వ్యక్తి చాలా సాఫ్ట్ నేచర్.
సాఫ్ట్, అవును,
చాలా సాఫ్ట్ నేచర్. అది కేవలం అది కన్ఫ్యూజన్ వాతావరణం జరిగింది అక్కడ. రోజు ఏదో ఒకటి జరిగింది, ఆయన ఏదో ఇల్లీగల్ కాలెక్ట్ అని, ఇంకొకటి బంధువులని, డిఫరెంట్ డిఫరెంట్. ఇప్పటికి కూడా అది క్లారిటీ లేదు.
క్లారిటీ లేదు,
ఇప్పటికి కూడా క్లారిటీ లేదు. సో
కనీసం క్లారిటీ ఇప్పటి వరకు అది పక్కనే ఉంచితే వివేకానంద రెడ్డి కూతురు బయటకు వచ్చింది, సునీతారెడ్డి బయటకు వచ్చి నాకు అనుమానం ఉందని ఆమె వీళ్ళ మీద బంధువుల మీద కేసు వేసి మీడియాలో వచ్చి ప్రజెంటేషన్స్ అన్నీ ఇచ్చింది.
అవును, కొంచెం
అప్పుడు మీకు అప్పటికైనా వెలగలేదు, అయ్యో పాపము ఈ అమ్మాయి వేదన వీళ్ళు ఇదే విధంగా చేశారంటున్నారు అని ఆ అమ్మాయి చెప్పేది నిజము వాస్తవం అని మీకు అనిపించిందా?
ఇక్కడ ఏముందంటే ఇప్పుడు ఇది ఇక్కడ ఈ ఇష్యూకి సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని టూ మచ్ కాంట్రవర్సీకి పోయింది అది ఇష్యూ. నిజంగా ఆయన ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నప్పుడు ఇప్పుడు సునీత గారు వచ్చి కాంట్రవర్సీ చేస్తున్నారు దాన్ని, అంటే మా ఫాదర్ది ఈ విధంగా జరిగిందని.
అవును అవును,
మీరు దానికి క్లారిటీ ఇచ్చి ఆవిడకు ఇవ్వాలి.
ఇచ్చి ఇవ్వాలి ఇవ్వాలి, అవును,
ఇప్పుడు మేము అదే కదా, కమ్యూనిటీ కాదు, రాష్ట్రంలో అసలు ఏమి ఎందుకు జరిగింది, ఎలా జరిగింది అనేది ఇప్పటికీ చర్చ.
చర్చ,
వాస్తవానికి క్లారిటీ లేని చర్చ. మేమేంటంటే క్యాస్ట్ బేసిస్గా అది ఎవరు డిస్కషన్ చేయరు, అది ప్రజలందరూ చేస్తారు కానీ చేశారు.
చేయలే, ప్రజలందరూ చేశారు.
కానీ అది ఇక మీడియాలో త్రూ మీడియా నేను ఇదే అంటున్నాను. మనము ఏ సమస్యనైనా కానీ కుటుంబ సమస్యను ఎప్పటికప్పుడు దాన్ని సాల్వ్ చేసుకోవాలి, ఆ ప్రాబ్లమ్ను అది ఇష్యూ చేసుకోవాలి.
సాల్వ్ చేసుకోవాలి దాన్ని. జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని లేట్ చేయటముతో ఇలా అనుమానాలు అన్నీ పెరిగిపోయాయి రావటము.
అదంతా ఇష్యూ కావడము, రకరకాల డిస్కషన్స్ రావడము, చర్చలు రావడం అనేది అది జరిగింది అన్నమాట. మైనస్ దాని మీద ఏదో ఒకటి ఆయనే చెప్పిందా లేదా, అవును కోరాడు.
ఆమెకి అప్పుడే క్లారిటీ ఇచ్చేసి దాని మీద విచారణ చేయమని ఆయనే చెప్పింటే ఎలక్షన్స్ ముందు సిబిఐ ఎంక్వైరీ కోరాడు ఆయన.
ఆ సిబిఐ ఎంక్వైరీ మళ్ళీ దాన్ని, సో మేము అది ఒక ఫ్యామిలీ మ్యాటర్గా మేము డిస్కస్ చేయాలనుకున్నాం కానీ అది అంత పెద్ద మేము సీరియస్గా దాన్ని క్యాస్ట్ బేసిస్తో చూడలేదు.
ఎలక్షన్స్ తర్వాత అది ఎందుకు అవసరం లేదన్నారు, చూశారు. ఇప్పుడు తర్వాత అమరావతి రైతుల ఉద్యమం జరిగింది. ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గారు అమరావతి రాజధాని, నేను ఇక్కడే ఇండ్లు కట్టుకుంటున్నా అని చెప్పేసి అధికారంలోకి వచ్చిన తర్వాత మూడు రాజధానుల అంశం ప్రకటించినప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా చర్చ జరిగింది. ఈ మూడు రాజధానులు ఏంటయ్యా అన్నప్పుడు అప్పుడు ఏమనిపించింది మీకు? మూడు రాజధానుల విషయము జగన్మోహన్ రెడ్డి ప్రకటించగానే మీలో స్పందన, డిస్కషన్స్ ఇవన్నీ కూడా ఏమనిపించాయి, ఏం జరిగాయి?
ఇప్పుడు వీళ్ళకు పొలిటీషియన్స్కి తెలియని విషయం ఏంటంటే, రాజకీయ నాయకులకు ఎప్పటికైనా ప్రజలు డెవలప్మెంట్ చేశారా లేదా ఇవి ఎక్కువ చూస్తారు.
ఈ రెండు చూస్తారు. ఎస్.
మీరు మిగిలినవన్నీ ఏమి చెప్పినా అవి లాభం లేదు.
లాభం లేదు. ఓకే.
మీరు రాష్ట్రం విడిపోకముందు చూసారా?
అవును.
విడిపోకముందు ఏమి నినాదము, చంద్రబాబు ఏమి నినాదం చేశారు? రెండు కళ్ళ సిద్ధాంతము అన్నారా లేదా?
అన్నారు. అవును, అన్నారు.
అన్నారు. ఇది ఇటువైపు చెప్పడు, అటువైపు చెప్పడు అన్నారు.
చెప్పరు.
మరి వైఎస్ఆర్సీపీ జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటిది ఏకైక నినాదము సమైక్యాంధ్ర.
సమైక్యాంధ్ర. ఎస్.
కరెక్టే కదా?
అవును, చేశారు.
చేశారు కదా, ఢిల్లీలో ఉద్యమాలు చేశారు, రాష్ట్రం
అప్పటికప్పుడు ఇమ్మీడియట్గా తెలంగాణలో పార్టీని క్లోజ్ చేసుకుని ఇమ్మీడియట్గా అందరూ ఏపీకి వెళ్ళిపోయారు.
వెళ్ళిపోయారు.
అవును.
మరి అప్పుడు ఆ సంవత్సరం ఏ పార్టీ గెలిచింది? తెలుగుదేశం పార్టీ గెలిచింది.
తెలుగుదేశం.
మరి వీళ్ళంతా సమైక్య ఉద్యమానికి ఎందుకు మద్దతు ఇవ్వలేదు?
అవును,
రెండు కళ్ళ సిద్ధాంతం అన్న చంద్రబాబును ఎందుకు ఓడించలేదు?
ఓడించలేదు. కరెక్టే.
ఇవన్నీ నాన్సెన్స్.
నాన్సెన్స్.
ఇవన్నీ ఏవో రాజధానులు, మూడు రాజధానులు, ప్రజలు డెవలప్మెంట్ అదే కోరుకుంటారు.
వాళ్ళు అదే కోరుకుంటారు.
సరే, మనం ఏదో విశాఖపట్నం రాజధాని అన్నారు, మరి విశాఖపట్నం ప్రజలు ఏమైనా గెలిపించారా? ఇవి మనం చూసామండి. మనం ఎప్పటికంటే 1956, 83, 85 నుంచి చాలా రాజకీయాలు చూసాం. ఓన్లీ ఆ పార్టీ డెవలప్మెంట్ యాక్టివిటీస్, ప్రజలకి ఏం చేస్తున్నారు? ఇవి మాకు రాజధాని వస్తే ఏం ఉపయోగము, రాజధాని లేకపోతే ఏం ఉపయోగము, ఇవన్నీ ఉద్యమాలు మాట్లాడేకి ఉపయోగపడతాయి, డిస్కషన్స్కు, మీడియా కోసం.
అవును, ఉపయోగపడతాయి. అవును.
కానీ ఎలక్షన్లో రిజల్ట్కి పనికిరావు ఇవి. సో ఆ మూడు రాజధానులు అనేది వాస్తవానికి కొంతమంది ఏమనుకున్నారంటే, ఇప్పుడు రెడ్డి కమ్యూనిటీ గురించి మీరు మనం వాడి డిస్కషన్ వచ్చినప్పుడు, ఇప్పుడు రాయలసీమ ప్రాంతంలో విజయవాడ సెంటర్, ఎవరికైనా centre place, centre place కోరుకుంటారు.
అవును. centre. అవును. Yes yes. భౌగోళికంగా అది సెంటర్ ప్రాంతం.
అది అది అదంతే
అదొకటి. అది లక్కీగా చారిత్రాత్మక ప్రదేశం అది
ప్రదేశం. సరే, చారిత్రాత్మకమా అనేది ఎందుకంటే మనకు సెంటర్ అవుతుంది, ఎవరికైనా కానీ రాజధానికి వెళ్ళాల్సి ఉంటుంది.
సెంటర్. అవును.
సో వీళ్ళేది దానికి ఏదో మున్సిపల్ ఎలక్షన్లు ముడిపెట్టి గుంటూరు మున్సిపాలిటీని గెలిచాం, విజయవాడ మున్సిపాలిటీ గెలిచాం, మరి ఎవరు ఓట్లు వేయలేదు మీకు. ఇదంతా అడ్వైజెస్, సలహాలు, కరెక్ట్ సలహాలు ఉండవు అనమాట.
సలహాలు.
మనం అదే చెప్పాను కదా, ఏ ప్రజలు ఏం కోరుకుంటున్నారో. నీకు వైజాగ్ ప్రజలు ఎప్పుడైనా రాజధాని కావాలని ఎప్పుడు కోరుకోలేదు కదా, ఎప్పుడైనా కోరుకున్నారా? ఎవరు కోరలేదు.
ఏవో వాళ్ళు అసలు ఎవరు కోరుకోలేదు. అవును.
ఇప్పుడు మనం ఏదైనా ఇందాక నేను అదే కన్నా సమైక్య ఉద్యమము, రెండు రకాల సిద్ధాంతము, ఇవన్నీ డిస్కషన్స్కు, ఓటింగ్లు ఎక్కడ లేదు, ఇదంతా ఫెయిల్యూర్ ఇది ఇదంతా.
డిస్కషన్స్ అంతే. లేదు. అవును.
ఇప్పుడు మనం ఆ కాన్సన్ట్రేట్ చేసినాం, ఆ అభివృద్ధిని మనం డెవలప్మెంట్ మీద బట్టి ఇప్పుడు ఆ ఏరియా ప్రజలు కూడా నేను హర్షించేవాళ్ళు కదా.
అవును.
పోనీ అక్కడ ఎవరైనా ఉద్యమం చేసింటే మాకు కావాలి అని, అప్పుడు మనం ఏదైనా కానీ దానికి ప్రకటిస్తే కనీస మద్దతు వస్తుంది, అది లేదు.
వచ్చిండేది. అవును. అవును.
సో మనం చాలా ఏళ్ళ నుంచి, 50 ఏళ్ళ నుంచి రాజకీయ చరిత్రను చూస్తే డెవలప్మెంట్ను, అభివృద్ధిని, ఎదుటి పార్టీ బలహీనతను, ఈ మధ్య ఏమైందంటే లేటెస్ట్గా ఎదుటి పార్టీ బలహీనతే ఈ పార్టీ బలం ఎవరికైనా కానీ అది.
ఎస్, అవును.
మీరు చూడండి, జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ పెట్టినప్పుడు చంద్రబాబు అసమర్థతే జగన్ బలం.
బలం.
ఇప్పుడు కూడా జగన్ అసమర్థతే చంద్రబాబు బలం.
బలం.
చంద్రబాబు ఆల్రెడీ 9 ఏళ్ళు చేశారు, మళ్ళీ ఏం చేస్తాడని మళ్ళీ ఆయనకు ఓట్లేస్తారు.
చేశారు.
ఇది మీరు ఎప్పుడైనా చూడండి అంతే. ఆ పార్టీ అసమర్థత మీద ఈ పార్టీ బలం ఆధారపడి ఉంటుంది.
బలం.
ఇప్పటికి కూడా జగన్మోహన్ రెడ్డి మారకోకుండా ఇంకా నేను చంద్రబాబు అసమర్థతతో మళ్ళీ గెలుస్తాను అనుకుంటే మాత్రం అది భ్రమే అవుతుంది.
భ్రమే అవుద్ది.
అది భ్రమే అవుతుంది.